హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. నాకైతే పండగ అలా అన్నిటికల్లా వరలక్ష్మి వ్రతం అంటే ఇష్టం. ఎందుకంటే అమ్మవారిని మనం తయారు చేసుకొని మన చేతులతో అలంకరించుకుంటాం కదా, అన్నీ మనకి ఇష్టం వచ్చిన రీతిలో. అందుకని నాకు చాలా ఇష్టం అసలు. చూడండి మా అమ్మవారు ఎలా ఉన్నారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే రాత్రి పొద్దుపోయేదాకా అది కాదు ఇది కాదు అని నాకు నచ్చినట్లు అమ్మవారిని అయితే అలా అలంకరించుకున్నాను. ఏ సింపుల్గానే బ్లౌజ్ పీస్ తోటి. ప్రసాదాలు కూడా నేనేం పెద్దగా చేయలేదు ఫ్రెండ్స్. సలిమిడి చేశాను, పులిహోర, ఇంకా గుగ్గిళ్ళు, ముడిశనగలు గుగ్గిళ్ళు చేశాను. అంతే ఫ్రెండ్స్. కీర్తి అయితే చాలానే చేసింది, పన్నెండు రకాల దాకా. ఇంకా నా ఓపిక ఉంది, నేను అవి చేసుకున్నాను. ఇంకా అందరం చేసి ఎందుకు ఉండేది మేము ఇద్దరమే కదా అనేసి అవి చేశాను. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తాం ఫ్రెండ్స్. ఇంకా టెంకాయ అయితే మాత్రం నేను ఎప్పుడు ఎందుకో కొట్టను ఫ్రెండ్స్. నేను టెంకాయ ఎందుకో నాకు అదొక ఫోబియా అంటారు కదా, ఆ టైప్లో నాకు టెంకాయ కొట్టాలంటే భయము. చూడండి మా వారు ఎంత బాగా అసలు కరెక్ట్గా కొడతారనమాట. అటు ఇటు కొంచెం కూడా బాగోదు. ఎప్పుడు ఎన్నిసార్లు కొట్టినా టెంకాయ మాత్రం చాలా బాగా కొడతారు. అందుకని నేను మా వారినే కొట్టమని చెప్తాను. ఎంత పూజ అంతా నేను చేసుకున్నా కూడా టెంకాయ మాత్రం ఆయన కొట్టమని చెప్తాను నేను. అదనమాట. ఇంకా ఆయన షాప్కి వెళ్తారు కదా, ఆయన వెళ్ళాక దీపారాధన చేయడం ఎందుకనేసి ఇంకా తొమ్మిది కల్లా వెళ్ళిపోతారు. నేనైతే ఇంకా చీకటితోనే పూజ అయితే చేసేసుకున్నాను, దీపారాధన చేసేసాను. మళ్ళీ ఆయన వెళ్ళిన తర్వాత సహస్రనామాలు పాటలు అన్నీ పాడుకుంటూ ఉన్నానన్నమాట. ఇప్పుడైతే నేను ఒక పాట పాడతాను ఫ్రెండ్స్, చూడండి, విని ఎలా ఉందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. టెంకాయ చూసారు కదా ఎలా కొట్టారో, చాలా బాగా కరెక్ట్గా పగలాలి టెంకాయ, అప్పుడే మనసుకి హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. చూడండి ఎంత బాగుంది కదా. తర్వాత ఇంకా ఆయన బ్లెస్సింగ్స్ తీసుకున్నాను. ఇంకా ఆయన వెళ్ళారు. తర్వాత నేను కీర్తి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా వాళ్ళైతే పెద్ద ఎత్తున చేశారు పూజ బాగా. నాకైతే చిన్నగా పెట్టుకున్నాను కదా ఈ కబోర్డుల వరకే, వాళ్ళు బాగా చేశారు అమ్మవారిని తయారు చేసి. Okay friends.
మా ఇంటి లక్ష్మికి మందారమాలలు, మా ఇంటి లక్ష్మికి మమ్మేలు తల్లికి మందార పూలను తెచ్చి మాలలను అల్లరే మంగళారతులు ఇవ్వరే. మా ఇంటి లక్ష్మికి మమ్మేలు తల్లికి మందార పూలను తెచ్చి మాలలను అల్లరే మంగళారతులు ఇవ్వరే. కుందనాల పలుకుల రాణికి సన్నజాజి మాలలు, కరుణించే కామాక్షమ్మకి కనకాంబరమాలలు, కుందనాల పలుకుల రాణికి సన్నజాజి మాలలు, కరుణించే కామాక్షమ్మకి కనకాంబరమాలలు, సిరులిచ్చే వరదాయినికి సిరిమల్లెల మాలలు, తులసీదళ మాలలు. సిరులిచ్చే వరదాయినికి సిరిమల్లెల మాలలు, తులసీదళ మాలలు. మా ఇంటి లక్ష్మికి మమ్మేలు తల్లికి మందార పూలను తెచ్చి మాలలను అల్లరే మంగళారతులు ఇవ్వరే. చల్లనైన సంతోషమ్మకి చామంతి మాలలు, కలహంస నడకల కాలికి కనకపు మాలలు. చల్లనైన సంతోషమ్మకి చామంతి మాలలు, కలహంస నడకల కాలికి కనకపు మాలలు. వరాలిచ్చే వైష్ణవి మాతకి విరజాజుల మాలలు, సంపంగి మాలలు. వరాలిచ్చే వైష్ణవి మాతకి విరజాజుల మాలలు, సంపంగే మాలలు. మా ఇంటి లక్ష్మికి మమ్మేలు తల్లికి మందార మాలను తెచ్చి మాలలను అల్లరే మంగళారతులు ఇవ్వరే. కాశీలోన అన్నపూర్ణమ్మకి గులాబీల మాలలు, వైశ్యకుల వాసవి మాతకి కలువ పూల మాలలు. కాశీలోని అన్నపూర్ణమ్మకి గులాబీల మాలలు, వైశ్యకుల వాసవి మాతకి కలువ పూల మాలలు. బెజవాడ దుర్గాదేవికి మరువాల మాలలు, బిల్వపత్రిదళ మాలలు. బెజవాడ దుర్గాదేవికి మరువాల మాలలు, బిల్వపత్రిదళ మాలలు. మా ఇంటి లక్ష్మికి మమ్మేలు తల్లికి మందార పూలను తెచ్చి మాలలను అల్లరే మంగళారతులు ఇవ్వరే. మా ఇంటి లక్ష్మికి మమ్మేలు తల్లికి మందార పూలను తెచ్చి మాలలను అల్లరే మంగళారతులు ఇవ్వరే, మంగళారతులు ఇవ్వరే, మంగళారతులు ఇవ్వరే.